జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు నేను చెప్పబోయే వీడియో అసలు ఈ ఛానల్లో ఉన్న ఎలాంటి వీడియోకి సంబంధం లేనిది అయినా సరే ఎంతో మందికి ఇది ఉపయోగకరం కాబట్టి ఇది నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో తర్వాత నేను వరుసగా ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి మీకు పూర్తిగా చెప్పబోతున్నాను. మొదటగా ఈ వీడియో అసలు టాపిక్ ఏంటంటే ఒక భోజనానికి సంబంధించి ఒక డైరీ, అంటే ఫుడ్ డైరీగా. మామూలుగా షెఫ్స్ ఉంటారు కదా, పెద్ద పెద్ద హోటల్లో, 5 స్టార్ హోటల్లో షెఫ్స్, చిన్న చిన్న హోటల్లో కుక్స్ కానీ వాళ్ళు వాళ్ళ రెసిపీకి ఒక డైరీని మెయింటైన్ చేస్తారు, లేదా రెసిపీ బుక్ కూడా మెయింటైన్ చేస్తారు. అలాగే బాగా వంటని ఎక్కువగా ఫుడ్డీస్ ఉంటారు కదా, వాళ్ళు కానీ వాళ్ళు కూడా వాళ్ళు ఏమేమి తిన్నారు అన్ని కూడా ఎక్కడెక్కడ తిన్నారు అనేది కూడా వాళ్ళు వాళ్ళ డైరీలో రాసుకుంటారు సపరేట్గా ఫుడ్ కోసం. అలాగే డైటీషియన్స్, న్యూట్రిషన్స్, హెల్త్ కాన్షియస్ కలిగిన వాళ్ళు ఆ రోజు ఏమేమి తిన్నారు, వాటి ద్వారా వాళ్ళకు వచ్చిన ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ అవన్నీ రాసుకుంటారు. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళలో ఈ ఏ భాగానికంటే కుక్స్ కానీ, షెఫ్స్ కానీ, ఫుడీస్ కానీ, లేదా న్యూట్రిషన్స్ కానీ, డైటీషియన్స్ కానీ, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు కాకపోయినా మీరు ఖచ్చితంగా ఒక డైరీ మెయింటైన్ చేయడం అనేది ఖచ్చితంగా. ఎందుకంటే మనం బయట తిరుగుతూనే ఉంటాం. లైక్ మనం హోటల్స్కి వెళ్తాం, చిన్న చిన్న బడ్డీ కొట్లకి వెళ్తాం, ప్రతి చోటుకి వెళ్తాం. పొద్దున్నే దోశలు, ఇడ్లీలు, గారెలు ఇవన్నీ తింటాం. మధ్యాహ్నం అన్నం, ఫుల్ మీల్స్ కూడా హోటల్స్లో తింటూ ఉంటాం. అలాగే నాన్ వెజ్ కూడా తింటూ ఉంటాం. అలాంటప్పుడు మనం బయటికి పోయిన తర్వాత ఎలాగో మనం ఇందులో మసాలాలు ఎక్కువ వేసారా తక్కువ వేసారా అని చెప్పలేము. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని హోటల్స్లో మసాలాలు వేస్తారు. సో వాటిని మనం పక్కన పెడితే వాటిని కుక్ చేసిన విధానం కరెక్ట్గా ఉందా లేదా, మనం పే చేసిన మనీకి మనకు వచ్చిన ఫుడ్కి వాటి రుచికి సెట్ అయిందా లేదా అది తెలుసుకోవాలి కదా మనం. అది మామూలుగా మనం వెళ్తాము, తినేస్తాం, పే చేస్తాం, వచ్చేస్తాం, 4 రోజుల్లో మర్చిపోతాం. అలా కాకుండా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే ఒక చిన్న నోట్బుక్ని 5 రూపీస్ నుంచి నోట్బుక్ మొదలవుతుంది. అలాంటి ఒక 5 రూపీస్ నోట్బుక్ ఒకటి తీసుకొని నేను చెప్పినట్లుగా ఒక 3 పాయింట్స్ని అందులో రాసుకోండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ, ఎక్కడికి వెళ్తున్నారు అంటే రేపు ఎక్కడికి వెళ్తున్నారు ఆ ప్లేసు అది రాసుకోండి. లేదా ఇంట్లో ఉంటే ఏం తింటున్నారో అది రాసుకోండి. తర్వాత రాసుకున్న తర్వాత బయటకు వెళ్ళినట్లయితే మీరు పేమెంట్ చేస్తారు కదా, మీరు తిన్న ఫుడ్కి మీరు పేమెంట్ చేసిన పేమెంట్ రేటు అంటే లైక్ 100 రూపాయలకి మీరు ఫుడ్ తింటే 100 రూపాయలు, 200కి తింటే 200 రాసుకోండి. రాసుకున్న తర్వాత గుడ్ అండ్ బ్యాడ్ అని పెట్టుకొని అందులో మీకు ఏం మంచి అవి రాసుకొని బ్యాడ్ కూడా రాసుకోండి. తర్వాత దాని కింద ఎంత ప్రోటీన్ వచ్చింది, ఎన్ని క్యాలరీలు వస్తున్నాయి. మీ దగ్గర ఇప్పుడు మనం ఓపెన్ చేసి గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ కెమెరా ఓపెన్ చేస్తే గూగుల్ సెర్చ్ చూపిస్తుంది మనకి. జస్ట్ మీరు గూగుల్ సెర్చ్లో సెర్చ్ చేస్తే చాలు, మీరు ఆ ఫుడ్ ఏంటిది, ఫుడ్లో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ప్రోటీన్ ఉందో మనకి ఈజీగా మనకి ఆన్లైన్లో తెలిసిపోతుంది. అలాగే మీరు చాట్ జీపీటీని అడగొచ్చు. అలాగే చాలా రకాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి బయట ఉన్నాయి. సో మీరు జస్ట్ ఒక బుక్ని మెయింటైన్ చేసుకొని, లేదా మీకు బుక్ కూడా మెయింటైన్ చేయొద్దు అనుకుంటే ఎవ్రీ ఆండ్రాయిడ్ కానీ లేదా ఐఓఎస్ మొబైల్స్లో ఖచ్చితంగా మీకు నోట్స్ ఉంటుంది. గూగుల్ నోట్స్ కానీ, గూగుల్ డాక్స్ కానీ, లేదా శాంసంగ్ నోట్స్ యాప్ మొబైల్ అయినా సరే వాటికి ఖచ్చితంగా నోట్స్ ఉంటుంది. ఆ నోట్ ప్యాడ్లో మీరు నోట్ చేసుకోండి. లైక్ ఈ 3 పాయింట్స్, లైక్ ఆ ఫుడ్ ప్లేస్ ఎక్కడ, ఫుడ్ పేరేంటి, అందులో ఉన్న క్యాలరీస్, ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ ఇవి రాసుకోండి. అలాగే ఫుడ్ ఎలా ఉందో కూడా రాసుకుంటే నెక్స్ట్ టైం మీరు ఆ ఫుడ్ మీద మీరు మనీ స్పెండ్ చేయరు. సో మీకు మనీ సేవ్ అయిద్ది. ఆ ఫుడ్ తినడం పోవడం వల్ల మీకు బాడీలో చాలా వరకు చేంజెస్ కూడా వస్తాయి. లైక్ మీరు ఎప్పుడైతే ఈ బుక్ కానీ ఈ నోట్ కానీ మెయింటైన్ చేయడం మొదలు పెడతారో మీకు డైలీ తెలుస్తుంది మీరు ఏ ఫుడ్ తింటే మీ బాడీ మీకు నచ్చుతుందో. అంటే మీ లోపల కోరికలు కాదండి, మసాలా ఫుడ్ బాగా తిని బిర్యానీ తింటాము, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తింటే మన మనసుకి నచ్చుతుంది కానీ మన శరీరానికి మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఈ బుక్ని మెయింటైన్ చేసి ఒక 1 మంత్లోనే మీ బాడీ కరెక్ట్గా తెలిసిద్ది. అలాగే మీ మైండ్ కూడా ఆలోచించిద్ది. ఎందుకంటే మీరు గుడ్ అండ్ బ్యాడ్ అనే విషయాలు రెండు రాసుకుంటున్నారు కాబట్టి మీరు ఎక్కువగా గుడ్ మంచి విషయాల మీద పాయింట్ చేసే కంటే చెడు విషయాల మీద మన మైండ్ ఎక్కువ వెళ్తుంది. సో దానివల్ల ఒక నెల రోజుల్లోనే ఏ ఫుడ్ తింటే మనకు మంచిదో ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది. సో ఇది మెయింటైన్ చేయడం వల్ల ఆల్మోస్ట్ మనకు బయటికి వెళ్ళి బుక్ మెయింటైన్ చేసే అంత అవసరం కూడా లేదు. కాబట్టి జస్ట్ మీరు మొబైల్లో ఫోటో తీసుకోండి, ఆ ఫోటో మీ నోట్స్లో సేవ్ చేసుకోండి. డైలీ మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీరు పేమెంట్ చేసింది ఫోటో చూసుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత క్యాలరీస్ అన్నీ రాసుకు పెట్టుకోండి. నెక్స్ట్ డే మీరు జాగింగ్కి వెళ్ళకపోయినా, వాకింగ్కి వెళ్ళకపోయినా, జిమ్ చేయకపోయినా, ఏమీ చేయకపోయినా, మీరు చాలా బిజీ పర్సన్ అయినా సరే ఒకసారి మార్నింగ్ లెగిసిన తర్వాత వెంటనే చూసుకోండి. ఒక 1 మంత్లోనే మీరు మీ బాడీలో చేంజెస్ చూస్తారు. బట్ ఒక్క విషయం ఏంటంటే మీరు ఫుడ్ తిన్న తర్వాత మీ మనసుకు నచ్చిన విషయాలు రాయబాకండి. మీకు మీ మొబైల్లో చూసుకొని అందులో ఏముందో అది కరెక్టా కాదని తెలుసుకొని అది రాయండి. దానివల్ల ఆ ఫుడ్ రుచి కాదు మీకు కావాల్సింది, రుచితో పాటు ఆ ఫుడ్ వల్ల మీ బాడీకి ఏమవుతుందో అది కూడా తెలుసుకొని రాయండి. లైక్ ఒక బిర్యానీ తింటే ఆల్మోస్ట్ ఒక పర్సన్కి ఒక 200 రూపీస్ పెట్టి ఒక బిర్యానీ తింటే 2 రోజులు సరిపోయినంత క్యాలరీస్ వస్తాయి. ఎందుకంటే ఒట్టి బిర్యానీతో పాటు దాంతోపాటు రైతా, అలాగే బిర్యానీ తినేటప్పుడు కూల్ డ్రింకు, స్వీటు ఇలా చాలా తింటాం. అలాగే నాన్ వెజ్ బిర్యానీ, నాన్ వెజ్లు మనం ఒక్కోసారి నాన్ వెజ్ దాంతోపాటు స్టార్టర్స్ తింటాము. అలా ఇవన్నీ తినడం వల్ల ఒక బిర్యానీలో ఆల్మోస్ట్ ఒక చికెన్ బిర్యానీలో ఒక 300 గ్రామ్స్ అంటే ఒక 300 గ్రామ్స్ చికెన్ బిర్యానీలో ఆల్మోస్ట్ మనకి 1500 క్యాలరీస్ దాకా ఉంటాయి. సో దాంతోపాటు మీరు కూల్ డ్రింక్ తాగితే ఒక 250 ml cool drink తాగినా సరే మీకు ఆల్మోస్ట్ 200 క్యాలరీస్ దాకా విత్ షుగర్స్తో పాటు. దాని తర్వాత మీరు స్వీట్స్ తింటే ఆల్మోస్ట్ ఒక 300 క్యాలరీస్ వస్తాయి. అలా మీరు ఒక నార్మల్ హెల్తీ పర్సన్ ఒక 2000 క్యాలరీసే మెయింటైన్ చేయాలని మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది. మీరు ఇలా 2000 క్యాలరీస్ కంటే ఎక్కువ తినడం వల్ల మీరు ఎలాంటి వర్కౌట్ లేకుండా ఉంటే మీ బాడీ అనేది మెయింటైన్ అవ్వదు. ఒకవేళ బాడీ ఎంతవరకు మీకు మెయింటైన్ అయినా సరే ఇంటర్నల్గా ఆ బాడీ అనేది డ్యామేజ్ అవుతూ వస్తుంటుంది. సో ఈ వీడియో మీరు ఇంతవరకు చూసినట్లయితే నేను చెప్పే విషయం మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ విషయం మీకు అర్థమైతే జస్ట్ మీరు ఈ వీడియోని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత మీరు మీ ఫోన్లో ఒక డేట్ రాసుకుని నోట్బుక్లో ఓపెన్ చేయండి. మీ ఫోన్లో ఉన్న నోట్ ప్యాడ్ ఓపెన్ చేసి డేట్ రాసుకుని నెక్స్ట్ డే నుంచి మీరు ఇంట్లో తింటున్నా బయట తింటున్నా ఏం తింటున్నారు, మీ తిన్న తర్వాత మీకు ఏమనిపించింది అంతా మెయింటైన్ చేసి జస్ట్ ఒక 30 రోజులు 1 మంత్ రాయండి. బయట బుక్లో అయినా కానీ, మాన్యువల్గా కానీ, లేదా మొబైల్లో అయినా టైప్ చేసి మెయింటైన్ చేయండి. జస్ట్ 30 డేస్. 30 డేస్ తర్వాత మీకు నచ్చకపోతే బుక్ క్లోజ్ చేసేయండి. మీరు అసలు మీ నార్మల్ లైఫ్లో అసలు ఈ పాయింట్ అనేది లేదా, ఈ హ్యాబిట్ అనేది లేదనుకొని మీ నార్మల్ లైఫ్ ఒక 30 డేస్ ముందు ఎలా ఉందో అలా కంటిన్యూ చేసేయండి. బట్ జస్ట్ ఒక 30 డేస్ మీకు ఒక ఛాలెంజ్ ఇది. ఈ ఛాలెంజ్ని మీరు ఫీల్ అయ్యి ఒక 30 డేస్ మీరు ఏం తింటున్నారు, మీరు ఏమి తిన్న వాటిని అది ఎంతవరకు ఎన్ని క్యాలరీలు ఉన్నాయి, అందులో మసాలాలు ఎంత ఉన్నాయి, అలాగే క్యాలరీస్ నీ కడుపుకు మంచివా కాదా, అసలు నేను ఎందుకు తినాలి, తింటే నాకు వచ్చే లాభం ఏంది, ఇవన్నీ రాసుకోండి. రాసుకున్న తర్వాత ఒక 1 మంత్ దాకా మీరు మామూలు లైఫే ఉండి ఇవి రాసుకోండి. 1 మంత్ తర్వాత ఒకసారి చెక్ చేసి అప్పుడు మీకు నచ్చితే మీ బాడీకి ఈ ఫుడ్ ఇవన్నీ మార్చేసి ఒక 15 డేస్ చేంజ్ చేయండి. 15 డేస్ అంటే జస్ట్ ఒక 1 మంత్ రాసుకోండి మీరు తిన్నది. ఒక 15 డేస్ మీరు ఆ ఫుడ్లో మీరు ఏదైతే బాగా ఎక్కువగా నష్టం ఉందని రాస్తారు కదా, ఆ నష్టం ఉన్న ఫుడ్ని తీసేసి ఇంకొక చాప్టర్ ఓపెన్ చేసి 15 డేస్ ఆ మంచిది అనుకున్న నెల రోజులు మంచిది అనుకున్న ఫుడ్ రాస్తారు కదా, అది రాసుకోండి. అది రాసుకొని అవి మాత్రమే తిని 15 డేస్ తినండి. తిని చెక్ చేసుకోండి. మీకు నార్మల్గా వర్కౌట్ చేసి క్యాలరీస్ బర్న్ చేసేంత మీ బాడీకి ఫిట్నెస్ రాకపోయినా, ఎనర్జీ రాకపోయినా, మీకు నార్మల్ 30 డేస్ ముందు ఉండే ఎనర్జీ కంటే ఈ 30 డేస్ తర్వాత చేసిన 15 డేస్ తర్వాత, అంటే 30 డేస్ మీరు రాసుకున్నారు కదా, తర్వాత 15 డేస్ ప్లాన్ చేసుకుని మీ బాడీని మీరు మార్చుకున్నారు కదా, ఆ 15 డేస్ తర్వాత మీకు వచ్చే ఎనర్జీ మీ లైఫ్లో అంతకు ముందు లేనట్టు ఉంటుంది. సో జస్ట్ మీరు ఒకసారి 30 డేస్ మెయింటైన్ చేయండి, 15 డేస్ ఫాలో అవ్వండి. జస్ట్ మీ డేలో ఒక 30 మినిట్స్ రాసుకోండి, ఒక 1 మంత్ 30 మినిట్స్ రాసుకోండి. ఒక 15 డేస్ మీ ఫుడ్ని చేంజ్ చేయండి చాలు. ఇంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో అసలు నేను చెప్పిన విషయాలు కరెక్టా కాదా అని చూసుకోండి. ఒకవేళ కరెక్ట్ కాదనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు ఏ కామెంట్ పెట్టినా సరే నేను తీసుకుంటాను. బట్ ముందు మీరు ఒక 30 డేస్ ఎక్కువ అనుకుంటే జస్ట్ 10 డేస్ ఈ నోట్ బుక్ను కానీ, ఫిజికల్ నోట్ బుక్ను కానీ, లేదా మీ మొబైల్లో నోట్ ప్యాడ్ కానీ యూజ్ చేసి మినిమం ఒక 10 డేస్, 10 డేస్ కాకపోయినా 1 వీక్ అయినా ఈ బుక్ మెయింటైన్ చేయండి. లైక్ ఏం లేదు, మీరు వెళ్ళిన ప్లేసు లేదా ఇంట్లో ఉంటే ఇంట్లో రాసుకోండి. రాసుకొని మీరు ఏం తింటున్నారు, తిన్న తర్వాత తినదానికి మీకు ఎంత ఖర్చు అయింది, ఇంట్లో ఉంటే ఖర్చుని తీసేయండి. ఇది మీకు డైలీ వారి సరుకుల లిస్ట్ కాబట్టి ఇంట్లో ఉన్న ఖర్చుని తీసేసి మీరు బయటికి వెళ్ళినప్పుడు మీరు ఆ ఫుడ్ మీద ఎంతైతే స్పెండ్ చేస్తారో అంతా రాసుకొని ఫుడ్ నేమ్ రాసుకొని నెక్స్ట్ పేజీలో ఆ ఫుడ్ నుంచి వచ్చే మీ క్యాలరీస్, తర్వాత ప్రోటీన్ ఎంత, విటమిన్స్ ఎంత అన్ని ఆన్లైన్లో చెక్ చేస్తే మనకు తెలిసిపోతుంది. ఒకవేళ మీకు తెలియలేదు కింద డిస్క్రిప్షన్లో కొన్ని వెబ్సైట్స్ అలాగే కొన్ని యాప్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. జై శ్రీరామ్ అందరికీ.